జాన్ వెస్లీ గారు చెప్తా ఉంటారు కదా, ఆరాధన అయిపోయాక ఆమె నాన్న లోపే అక్కడ గేటు దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్తారు. ఎందుకు? ఇద్దరు ముగ్గురినైనా పలకరించండి, ఇద్దరు ముగ్గురితో అయినా ఒక చక్కని పరిచయం పెంచుకోండి. ఎందుకంటే ఇది దేవుని కుటుంబం కదా. Christ worships and mega church అండి, ఇంతమంది ఉంటారండి, ఇన్ని వేల మంది. కరెక్టే, అన్ని వేల మంది కానీ నీ ప్రక్కన ఉన్నారు కదా, వారితో నువ్వు మాట్లాడొచ్చు, నీ ప్రక్కనున్న వారిని నువ్వు పలకరించవచ్చు. You can ask them, మీ కొరకు నేను ఏమన్నా ప్రార్థన చేయగలనా, మీ పేరేంటండి, మీ కొరకు నేను ఏమన్నా ప్రార్థన, పక్కన వాళ్ళ ప్రార్థన అవసరత తెలుసుకోండి, మీ ప్రార్థన అవసరత వాళ్ళకి చెప్పండి. ఒక చక్కని బాండింగ్ ఏర్పడుతుంది. ఒకరికొకరు కొరకు ఒకరు ప్రార్థించవచ్చు. ఒకరి కొరకు ఒకరు ప్రార్థించినప్పుడు ఏమవుతుందంట? స్వస్థత పొందుతామంట. నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై. హిజ్కియా ప్రాణాన్ని నిలబెట్టింది ఏంటంటే ప్రార్థనే. హిజ్కియా ప్రాణాన్ని నిలబెట్టింది. మరి ఏ ప్రయత్నం అన్నా చేశాడండి? ఏ ప్రయత్నం చేయలా. ఆయన దగ్గర రాజ్యంలో ఉన్న బెస్ట్ డాక్టర్స్ని పిలిపించాడా హిజ్కియా? బెస్ట్ డాక్టర్స్ని పిలిపించి మీరు ఏం చేయగలరో చేయండి, అన్ని ప్రయత్నాలు చేయండి, నా దగ్గరున్న రాజ్యాన్ని ఆస్తిని మీకు రాసేస్తాను ఏమైనా చెప్పాడా? ఏమి చెప్పలా. దేవాది దేవుని సన్నిధికి వెళ్ళి కన్నీళ్లు విడుస్తూ యథార్థంగా విరిగి నలిగిన హృదయంతో హిజ్కియా ప్రార్థన చేస్తే దేవుని హృదయం వెంటనే కరిగిందండి. When you pray with tears, it moves God's heart. నీవు కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుని హృదయం కదిలించా. కొన్నిసార్లు పిల్లలు ఏడుస్తా పేచి పెడతారు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఏడవడం ఒక మంచి టెక్నిక్ అని. ఏదైనా కావాలంటే త్వరగా ఏడవాల. కొన్నిసార్లు ఇంట్లో పిల్లలు కూడా అంతే, ఏడ్చిన వాళ్ళు గెలుస్తూ ఉంటారు ఎప్పుడు. అంటే వాళ్ళకి అర్థమైపోయింది ఏమనంటే ఏడిస్తే మనం ఏదైనా త్వరగా సాధించు. కానీ అది మనకు తెలియదు చాలాసార్లు కదండి. కన్నీటితో ఒక్కరమే ఏడ్చుకుంటాం, నా బ్రతికేంటో అని ఏడుస్తారు కొంతమంది, వాళ్ళు ఎందుకు ఇలా అన్నారో అని ఏడ్చుకుంటారు, నాకు ఇంత కష్టం వచ్చింది ఏంటో అని ఏడ్చుకుంటారు, ఈ రోగం ఏంటో అని ఏడ్చుకుంటారు. కానీ అదే ఏడుపు దేవుని సన్నిధిలో ఏడవడం చాలామందికి రాదండి. కానీ నీవు కార్చే ఆ కన్నీరే మనుషుల ఎదుట కాకుండా, నీలో నీవు నీతో నువ్వు కాకుండా దేవునితో నీవు చెప్పుకుంటూ కన్నీరు కారిస్తే దేవుని హృదయం వెంటనే కదిలించబడుతుంది. దేవుడు వెంటనే నీ జీవితంలో కార్యము జరిగిస్తాడు. ఒకవేళ ప్రార్థన, కన్నీటి ప్రార్థన అనుభవం లేదా, ఈరోజు నుంచి పుట్ it into practice. కన్నీటి ప్రార్థనను మీ జీవితంలో అలవర్చుకోండి. గొప్ప ఆశీర్వాదం, గొప్ప దీవెన పొందుకుంటారు. మా కుమార్తె ధన్య హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు రీసెంట్గా ఫుడ్ పాయిజన్ అయ్యి తనకి హాస్పిటల్ అడ్మిట్ అయింది హైదరాబాద్లో.
ఆ సమయంలో నేను ఇక్కడ ఉన్నాను ఆరాధనలో. ఆరాధన అయిన తర్వాత సండే ఈవినింగ్ ఆ రోజు వైజాగ్లో బ్లెస్సింగ్ మీట్ ఉంది. బ్లెస్సింగ్ మీట్ చూసుకున్న తర్వాత 11 గంటల ఫ్లైట్కి జాన్ వెస్లీ గారు, నేను లాస్ట్ ఫ్లైట్, మేము వెళ్ళేసరికి 12:30 అయింది. 12 గంటలకు మేము ఎయిర్పోర్ట్లో దిగాము హైదరాబాద్లో. 1 గంటకు హాస్పిటల్కి వెళ్ళాం కుమార్తె దగ్గరికి. వెళ్ళిన తర్వాత అమ్మ నాన్నను చూడగానే ప్రాణం లేసొచ్చింది. She very relieved. ఆ తర్వాత కడుపులో ఇన్ఫెక్షన్ అట్లానే ఉంది, చాలా సఫర్ అవుతుంది. ఆ సమయంలో నా కుమార్తె నన్ను అడిగిన ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మమ్మీ నా కోసం ప్రార్థన, ఓన్లీ ప్రార్థన కాదండి, కన్నీటితో ప్రార్థన చేయని అడిగింది. కన్నీటితో ప్రార్థన. నేను చెప్పాను, నేను ఆల్రెడీ నీ కొరకు కన్నీటితోనే ప్రార్థన చేశాను అన్న. నాకు ఎంత సివియర్గా ఉందో నీ పరిస్థితి తెలియదు, కానీ నాకు తల్లిగా నాకు దేవుడు తెలియపరుస్తాడు కదా. I prayed with tears already అంటే అంటుంది, లేదు మమ్మీ, నా ముందు నా కొరకు కన్నీటి ప్రార్థన చేయి, ఎందుకంటే నువ్వు లేనప్పుడు గ్లోరత్త నా కొరకు వచ్చి కన్నీటి ప్రార్థన చేయగానే ఒక 1 అవర్ వరకు నాకు మళ్ళీ కడుపు నొప్పి. నాకు తెలుసు మమ్మీ, కన్నీటి ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటో నాకు తెలుసు, ఇప్పుడు నువ్వు కూడా నా కొరకు అది చేస్తావా అని అడిగిందండి. హల్లెలూయా. అంత కష్టం వచ్చింది నా బిడ్డకని నాకు బాధ కలిగినప్పటికీ ఒక విషయంలో ఆనందించాను. ఏమనంటే ప్రార్థనా శక్తి ఏంటో ఆ పరిస్థితి ద్వారా తను అనుభవపూర్వకంగా తెలుసుకుంది. దేవుని మీద ఆధారపడడం అంటే ఏంటో కూడా దేవుడు అనుభవపూర్వకంగా ఆ బిడ్డకు నేర్పించాడని ఆ శ్రమలో కూడా ఉన్న ఆశీర్వాదాన్ని బట్టి దేవుని స్తుతించానండి. హల్లెలూయా. హిజ్కియా జీవితంలో దేవుని హత్తుకొనే నడిచాడు, దేవునితోనే నడిచాడు, ఎన్నో జయాలు పొందాడు. కానీ ఒకానొక సమయం వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేసిన తర్వాత దేవుడు గొప్ప జయం ఇచ్చి 15 సంవత్సరాలు తన ఆయుష్ను పొడిగించాడు. But that was not the end.